అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫిబ్రవరి 15వ తేదీన ఆదివారం రోజు మనకు శివరాత్రి పండుగ వచ్చిందండి. ఈ శివరాత్రి ఈ సంవత్సరంలో వచ్చిన శివరాత్రి ఎన్నో శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఇలాంటి అమృత గడియల్లో స్త్రీలు కొన్ని పరిహారాలను పాటిస్తే మీ భర్త సంపాదన పెరిగిపోతుంది, మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీ ఇంటిపై శివుడి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. ఎన్నో వేల సంవత్సరాల తర్వాత మనకు ఈ మహాశివరాత్రి రోజు కొన్ని అమృత గడియలు ఏర్పడ్డాయి. అవేమిటి అంటే, శివరాత్రి రోజు శివయ్యని ఎలా పూజించాలి, స్త్రీలు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏంటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఫిబ్రవరి 15 మహాశివరాత్రి రోజు హృదాదిత్య యోగం, లక్ష్మీనారాయణ యోగం, అమృత సిద్ధి యోగం వంటి విశేషమైన శుభయోగాలు ఏర్పడ్డాయి. కాబట్టి మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు, కల్లుప్పు వేసుకొని స్నానం చేస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి రోజు పసుపు రంగు వస్త్రాలను కానీ తెలుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి. పసుపు రంగు దుస్తులను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే తెలుపు రంగు వస్త్రాలను ధరిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పిండి దీపాన్ని వెలిగించండి. బియ్యం పిండితో ఒక చిన్న ప్రమిదను తయారు చేసి దాంట్లో ఆవు నెయ్యిని పోసి ఆ పిండి దీపాన్ని వెలిగించాలి. శివరాత్రి రోజున ఎవరైతే పిండి దీపం వెలిగిస్తారో ఆ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఎవరైనా ఉంటే వారు శివరాత్రి రోజున ఒక నిమ్మకాయను తీసుకొని మీ పూజా గదిలో పెట్టి శివపార్వతులను నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఆ నిమ్మకాయను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీకున్న అప్పుల సమస్యలు వెంటనే తొలగిపోయి డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. శివుని ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు కావాలంటే ఒక తమలపాకును తీసుకొని శుభ్రంగా కడిగి దాని మీద గంధంతో ఓం నమః శివాయ అని రాసి మీ పూజా గదిలో పెట్టుకోండి. ఆ పరమేశ్వరుడు వెంటనే అనుగ్రహించి మీ ఇంటికి 7 తరాల ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. అలాగే శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు శివలింగం పైన ఒక తెల్లటి పువ్వును పెట్టి ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. శివపార్వతుల ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఒక వస్త్రంలో కర్పూరాన్ని పెట్టి మూట కట్టి శివుడి చిత్రపటం ముందు పెట్టి ఆ వస్త్రానికి ధూపం సమర్పించి శివుడికి నమస్కారం చేసుకుంటే ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు.
స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అయితే ఈ మహాశివరాత్రి పర్వదినాన ముక్కోటి దేవతలందరూ భూమిపైకి దిగి వచ్చి శివపార్వతులు పూజిస్తారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన మహాశివరాత్రి రోజు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. మీ ఇంట్లో ఖచ్చితంగా ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇంటి ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కళ్ళు ఉప్పు ఒకటండి. కాబట్టి ఈ శక్తివంతమైన శివరాత్రి రోజున మీ ఇంటి గుమ్మం ముందు ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం కళ్ళు ఉప్పు మూట కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన డబ్బు మీ ఇంటికి చేరుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. మహాశివరాత్రి రోజున ఈ పరిహారాన్ని పాటిస్తే అంతులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. కష్టాల నుండి త్వరగా విముక్తి పొందాలంటే ఒక తెల్లటి కాగితం తీసుకొని మీ సమస్యలన్నింటినీ క్లుప్తంగా రాసి ఈ కాగితం పైన రాసి మీ పూజా గదిలో పెట్టి మీ కష్టాలన్నింటినీ త్వరగా గట్టెక్కించమని శివపార్వతులను నమస్కారం చేసుకోండి. మీ సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి. నిమ్మకాయ అంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున ఏదైనా అమ్మవారి దేవాలయంకి వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయ దండను సమర్పిస్తే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. చాలామంది ఇళ్లకు నరదిష్టి తగులుతుంది. ఒక కుటుంబానికి నరదిష్టి తగిలితే ఇంట్లో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు పరంగా బాగా నష్టపోతారు. అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి మీ ఇంటికి ఉన్న నరదిష్టి తొలగిపోవాలంటే మీ ఇంటి దగ్గర ఒక నిమ్మకాయను పెట్టండి. నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటికి వెళ్ళిపోయి ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అలాగే ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఈ మహాశివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు శివుడికి నమస్కారం చేసుకొని మీ ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. శివానుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి శ్రేయస్సు పెరుగుతుంది. ముఖ్యంగా శివరాత్రి రోజున సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీ జీవితంలో ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి. ఈ మహాశివరాత్రి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించి తులసికోట దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. మీ ఇంటి పేదరికం తొలగిపోవాలన్నా, డబ్బు సమస్యలు తొలగిపోవాలన్నా శివరాత్రి రోజు రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి మీ ఇంటి పేదరికం తొలగిపోవాలన్నా మీ ఇంటి ముందు అనగా ఈశాన్య దిశలో ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో 2 కర్పూర బిళ్ళలు, 2 లవంగాలు వేసి కాల్చండి. ఇంట్లో డబ్బు కొరత అన్నది ఏర్పడదు. మీ ఇంటి పేదరికం క్రమక్రమంగా తొలగిపోతుంది. మీ అందరికీ శివయ్య అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.